నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. గురూజీ ఫోన్ నెంబర్ 8185066725. మధ్యాహ్నం 2 గంటలు దాటాక ఈ రోజున midhunarasi జాతకుల జీవితంలో వీరి ఇంటికి ఒక వ్యక్తి వస్తారు. వచ్చి ఇలా చేస్తారు. ఏం చేస్తారు? ఏం జరగబోతుంది? ఎటువంటి పరిణామాలు ఈ రోజున midhunarasi జాతకుల జీవితంలో చోటు చేసుకుంటాయి? తదితర అన్ని వివరాలు ఒక్కొక్కటిగా ఈ వీడియోలో సవివరంగా తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేసి మాకు ఖచ్చితంగా మీరు ఎంకరేజ్మెంట్ ని తెలియచేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. ఓం శ్రీ వారాహి దేవియే నమః. వారాహి మాత అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరూ కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. వారాహి అమ్మవారు మిమ్మల్ని మీ కుటుంబాన్ని చల్లగా చూస్తారు. ఇక ఆలస్యం అనేది వద్దండి, వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి జాతకులు బంధాలను, అనుబంధాలను అవమానించారు. ఎదుటి వారి మాటల్లో లోతుని తెలుసుకోవడానికి ముందుగా ఉత్సాహాన్ని చూపిస్తారు. ఎవరి మాటని కొట్టిపారేయరు. చిన్నవారు అయినా పెద్దవారు అయినా ఏదైనా చెప్తుంటే వినడం, దాన్ని ఆచరణలో పెట్టడం ఈ రాశి జాతకులకే ఎక్కువగా ఎరుక. వీరి తంతే అటువంటిది. అందరినీ సమానంగా చూస్తారు. అందరిలో దైవత్వాన్ని చూస్తారు. మంచి ఆలోచనలు చూస్తారు. వీరి ఆలోచనల్లో కూడా ఆ మంచే కనిపిస్తుంది. క్రమశిక్షణతో ఉంటారు. నూతన విజయాల కోసం నిరంతరం యత్నిస్తూనే ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ ఈ రాశి వారికి నిలువని పరిస్థితులు ఎదురవుతుంటాయి. అలాగే కార్యరంగంలో దూకుడుగా ఉంటారు. కార్యదీక్షత, దక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించినాకనే ఏ పని అయినా సరే మొదలు పెడతారు. అలాగే ముఖ్యంగా విషయంలోకి మనము వచ్చేస్తే గనక ఈ రోజున ఈ రాశి జాతకుల జీవితంలో ఒక మార్పు కలగబోతుంది. dhinaphalalu ప్రకారం ఏమిటంటే గనక మిశ్రమంగా కనిపిస్తుంది. కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. అయితే చాలా కాలంగా బిజీ బిజీగా ఉన్నటువంటి లైఫ్లో ఈ రోజున కుటుంబ సభ్యులతో సరదాగా సమయం గడపడం మీకు మానసిక ప్రశాంతతను చేకూరుస్తుంది. ఈ సమయం కోసం ఎదురు చూస్తున్నారు, కానీ వారి కోసమే కష్టపడుతున్నారు. మీ ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా కష్టపడుతున్నారు. ఇది మీ కుటుంబానికి బాగా ఎరుక. కుటుంబం మద్దతు, సపోర్టు ఉంటుంది మీకు. అలాగే చిన్ననాటి మధురానుభూతులను ఈ రోజు గుర్తు చేసుకుంటూ ఆపాత జ్ఞాపకాల్లో ఉండిపోతారు.
కొన్ని స్వీట్ మెమోరీస్ ని కూడా మీరు మీ యొక్క కుటుంబంతో షేర్ చేసుకుని సరదాగా సమయాన్ని గడిపే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. మీ యొక్క తల్లిదండ్రుల నుంచి మీకు ఊహించని విషయం ఈ రోజున తెలిసే అవకాశం కూడా మిశ్రమంగా కనిపిస్తుంది. ఈ రోజు దినఫలాల ప్రకారం మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించింది కావచ్చు, మీ యొక్క బంధువులకు సంబంధించిన విషయమే కావచ్చును. ఎప్పుడు ఎటువంటి కొన్ని విషయాలనైతే ఈ రోజు మీరు మర్చిపోదాం అనుకుంటారో ఆ ఆలోచనలు కూడా మిమ్మల్ని నిద్రపోనివ్వవు. ఇక అలాగే ఈ రోజున ఈ రాశి వ్యక్తులు, వ్యాపారస్తులు మాత్రం సానుకూలమైన ఫలితాలను పొందుకోబోతున్నారు. వ్యాపార జీవితం గురించిన ఒక ముఖ్య నిర్ణయాన్ని తీసుకోబోతున్నారు. వ్యాపారం అభివృద్ధి చేయడానికి ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో మీ యొక్క జీవితంలో మీరు ఈ రోజు తీసుకునే నిర్ణయం భవిష్యత్తులో మీకు మంచి మేలు, ఫలప్రదమైన ఫలితాలు ప్రసాదించబోతుంది. ఈ రాశి వారు వ్యాపారవేత్తలు పెట్టుబడులకు సంబంధించిన కీలక ప్రయత్నం చేస్తూ ఉన్నట్లయితే గనక వారికి ఈ రోజున డబ్బు అనేది అందివచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఇక ఈ రాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు చాలా కాలంగా ఉద్యోగ జీవితంలో కొనసాగుతున్నారో వారికి ఈ రోజున ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే వాటి పరిష్కారం కంటికి కనిపిస్తుంది. ఆ సమస్యల నుంచి మీరు బయటపడే మార్గమైతే మీకు ఆ భగవంతుడే ఇవ్వబోతున్నాడు, చూపించబోతున్నాడు. పై అధికారుల ప్రశంసలు దక్కబోతున్నాయి. ఇది వరకు మీకు మిమ్మల్ని మెచ్చుకుని మీ యొక్క పై అధికారుల నుంచి ఈ రోజు మీరు చేసిన పని మెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఎవరి ముందు అయితే పేరు కావాలి పొందుకోవాలనుకుంటున్నారో అదే జరుగుతుంది. ఎవరైతే చాలా రోజులుగా ఆర్థిక పెరుగుదల కోసం ప్రయత్నం చేస్తున్నారో వారి గురించిన ఫలితాలు అనేవి ఈ రోజున దక్కబోతున్నాయి. మీరు ఒకప్పుడు ఎంతో సన్నిహితంగా ఉన్న ఒక వ్యక్తి ఈ రోజు మధ్యాహ్నం 2 గంటలు దాటాక మీ ఇంటికి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా చిన్ననాటి స్నేహితులను కాపాడుకోవడం లేదా దగ్గరైన ఆప్తులను సన్నిహితంగా కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మిగిలిన అంశాలు చూస్తే ఈ రోజు దిన ఫలాల ప్రకారం ఎవరైతే విదేశాలకు వెళ్లాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి ఈ రోజున మంచి ఫలితాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. ఆ ప్రయత్నాలు సఫలీకృతం అయ్యే విధంగా ఈ రోజున మీ జీవితం మారిపోతుంది. కుటుంబ సభ్యులతో సరదాగా సమయాన్ని గడుపుతారు. చిన్ననాటి మధురానుభూతులను గుర్తు చేసుకుంటూ ఈ రోజున మీరు గడపబోతున్నారు. మీ ఇంటికి రాబోతున్న వ్యక్తి మరెవరో కాదండి, మీ యొక్క చిన్ననాటి స్నేహితుడు లేదా స్నేహితురాలు, లేకపోతే మీ యొక్క బంధంలోనే మీకు అత్యంత దగ్గరగా ఉంటున్నవారు. ఇటువంటి మంచి వ్యక్తులే మీ జీవితంలోకి వస్తారు. వారితో మాట మీ ఒంటరితనాన్ని పోగొడుతుంది. వారితో గడిపే సమయం మీ జీవితంలో ఉత్సాహాన్ని ఇస్తుంది. వారి యొక్క మాటలు మిమ్మల్ని ప్రభావితం చేస్తాయి. మీ సమస్యకు ఒక పరిష్కారాన్ని కూడా వారు చూపించవచ్చు.
ఈ మధ్యకాలంలో ఉన్న విభేదాలను మీరు తొందరగా మాన్పుదల చేసుకునేవారవుతారు. అందులకు గాను మీ మనసులో, మీ మోములో సంతోషం వెల్లివిరుస్తుంది. ఇదంతా దైవేచ్ఛ, ఇలాగే జరుగుతుంది. ప్రాపర్టీస్ కానీ ల్యాండ్ కానీ మీరు పర్చేస్ చేద్దామని చూస్తుంటే గనక ఏదైనా నూతన ప్రయత్నమైనా కూడా ఈ రోజు సక్సెస్ అవుతుంది. ల్యాండ్ అనేది సేల్ చేస్తారు. అలాగే ఏదైనా ప్రాపర్టీస్ని సేల్ చేయాలని అనుకుంటే దానికి ఎన్నో రకాల ఆటంకాలు కలుగుతూ ఉంటే గనక ఈ రోజున ఆశించిన ధరకు అమ్ముడుపోతుంది. మీ నిరాశ తొలగిపోతుంది. అలాగే ఈ రాశి జాతకులు ఏమిటంటే గనక మీ ముందులకు ఒక మంచి పార్టీ వస్తుంది. వారితో మాట మంతి ముచ్చట్లు పెడతారు. వారితో పరిచయం మీ భవిష్యత్తుకు లాభాన్ని కూడా ఇస్తుంది. వారితో మీరు ఏదైతే మాటలు మాట్లాడతారో ఆ మాటలు వారికి నిజాయితీ కనిపిస్తుంది. మీతో భవిష్యత్తులో జర్నీ చేయడానికి వారు ముందుకొస్తారు. ఈ విధంగా ఈ రోజున లక్ అనేది మీ కాళ్ల దగ్గరకు వస్తుంది. చాలా రోజులుగా ఏదైతే మీరు పడుతున్న నలిగిపోతున్న సమస్య అది ఏదైనా కావచ్చు, పరిష్కారం దిశగా అడుగులు వేయబోతుంది. ఆర్థిక పరిస్థితి మారబోతుంది. నిత్యము శివారాధన చేసుకోండి. ప్రతికూలత అనుకూలంగా మారిపోతుంది. విష్ణు సహస్రనామ పారాయణం మీకు ఎంతో ఉత్తమ ఫలితాలు ఇస్తుంది. అలాగే ప్రతి తిథి శుభతిథి కావున తోచినంతగా పేదవారికి దానం చేయడం, సహాయంలో ఉన్న వారికి తోచిన సాయం చేయడం చాలా మంచిది. శనిదేవునికి ఇష్టమైన నలుపు రంగు వస్త్రాలు కానీ వస్తువులు కానీ నువ్వుల నూనెను కానీ ఎవరికైనా దానం చేయండి. మంచి పుణ్య ఫలాన్ని పొందుకుంటారు. శనిదేవుని అనుగ్రహం సిద్ధిస్తుంది. మీ కష్టం తీరిపోతుంది. అంతా మంచి జరుగుతుంది. ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.